మానవత్వం ఏడో భాగం. నేనేం చెప్పను? పాపిష్టోడు తాగి తాగి ఆరోగ్యం పాడు చేసుకున్నాడు. నువ్వు ఇంటి నుంచి వెళ్ళిన రోజు నుండి తాగడం మొదలుపెట్టారు. రోజు రోజుకి తాగడం ఎక్కువైంది. అందులోనూ నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిన తర్వాత ఎప్పుడూ తాగుడే. ఒంట్లో ఏ వ్యాధి ఉన్నా హాస్పిటల్ వైపుకు వెళ్ళను అని ఇంట్లోనే కూర్చునే ఉండటం వలన అన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి అంటూ సరోజ గట్టిగా ఏడ్చింది. ఆ రోజు సెలవు రోజు కాబట్టి కొంచెంసేపు ఎక్కువగా నిద్రపోతున్న జయ ఆ ఏడుపు విని హడావిడిగా లేచింది. అదే హడావిడితో మంచం దిగి బయటకు వచ్చింది. హాల్లో కూర్చునున్న తన తల్లికి కాఫీ చల్లార్చి ఇస్తుంది నా తల్లి యామిని. మొదట కాఫీ తాగమ్మా. వద్దే, భర్త అలా మంచానికి అతుక్కుపోయుంటే నా గొంతులోకి ఆ కాఫీ కాదు కదా మంచి నీళ్లు కూడా దిగటం లేదు. నా పసుపు కుంకాలు పోబోతున్నాయి. మొదట అలా మాట్లాడటం ఆపు. నాన్నకు ఏమీ కాదమ్మా, కాపాడుకుందాం. ఎలా కాపాడతావే? అందులోనూ రెండు కిడ్నీలు పాడైపోయినాయని డాక్టర్లు చెప్పేశారే. మంచానికే పరిమితమై ఉన్నారే మీ నాన్న అంటూ ఏడుస్తూ చెప్తున్న సరోజకి కన్నీరుతో పాటు ముక్కు కారటంతో లేచి ముక్కు చీదుకుని ముఖం కడుక్కుని వచ్చి కూర్చుంది. అంతవరకు బిడియంతో నిలబడ్డ జయ అమ్మమ్మ అని పిలిచింది. గబుక్కున వెనక్కి తిరిగిన సరోజ ఆ పరిస్థితుల్లోనూ పళ్ళు కొరుక్కుంది. ఎవరికి ఎవరే అమ్మమ్మ? అమ్మా, అన్నింటికీ కారణం ఈ శనీశ్వరమే కదా. దీన్ని ఎప్పుడు ఇంట్లోకి తీసుకొచ్చావో అప్పుడే మన ఇంట్లో ఉన్న సంతోషం, ప్రశాంతత అన్నీ పోయినాయి. దరిద్రం దరిద్రం. ఎవరితో తనకు వద్దని రోడ్డు మీద పారేస్తే నువ్వు ఇంట్లోకి తీసుకొచ్చావు. నిన్ననాలే. అమ్మా, నాన్న తాగి తాగి తన ఆరోగ్యం పాడు చేసుకుంటే నా కూతురు ఏం చేస్తుంది? నువ్వు దీన్ని తీసుకువచ్చినందువల్లనే నీ జీవితం నాశనమైంది. కన్న కూతురు జీవితం ఇలా అయిపోయింది అన్న బాధ ఆయనకు ఉండదా? బాగుందే. పూర్వం తాగేవాడే తను తాగడానికి ఏదైనా ఒక కారణం కనిపెడతాడు. ఇప్పుడు దానికి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా కారణం కనిపెడుతున్నారే. బాగానే ఉంది అభివృద్ధి. ఏమే, మరణంతో పోరాడుతున్న మనిషి గురించి నేను మాట్లాడుతున్నాను. నువ్వేంటి వేళాకోళం చేస్తున్నావు? జయ, నువ్వెళ్ళి కాఫీ పెట్టుకుని తాగు. అమ్మమ్మకి ఏదైనా టిఫిన్ చెయ్యి. సరేనమ్మా. ఏయ్ ఆగు, నీ చేతులతో ఇస్తే మంచినీళ్ళు కూడా తాగను. నా కోసం ఏమీ చెయ్యకు. ఎందుకమ్మా అంత అనవసర పట్టుదల? అది నీ మనవరాలు. 1000 సార్లు అమ్మమ్మ అని చెప్పినా ఇది నాకు మనవరాలు అవలేదు, సరోజ ఖచ్చితంగా తెలిపింది. ఇక అక్కడ ఉండబుద్ధి కాని జయ వంటింట్లోకి వెళ్ళింది. కాసేపు మౌనం తర్వాత సరోజ గొంతు వినబడింది. చివరిసారిగా ఒకసారి నిన్ను చూడాలని నాన్న ఆశపడ్డారు. అందుకోసమే ఇప్పుడు వచ్చాను. ఈరోజు ఆఫీస్కి సెలవే కదా, ఒకసారి వచ్చిపో. నీకు బోల్డంత పుణ్యం వస్తుంది. ఎందుకమ్మా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు? స్నానం చేసి వస్తాను, కలిసే వెళ్దాం. నువ్వొక్కతివే వస్తే చాలు అని చెప్పి చల్లారిపోయున్న కాఫీని నోట్లో పోసుకున్న తల్లిని కాసంత బాధతో చూసింది యామిని. ఎన్ని రోజులైనా తల్లి మారదు అనుకుంటూ అక్కడి నుంచి కదిలింది యామిని. గబగబా స్నానం చేసిరా, నాన్న ఒక్కరే ఉంటారు. డాక్టర్ వచ్చే టైము, నేను అక్కడ ఉండాలి. ఆయన ఒక్కరే ఉన్నారా? అవును, 2 నెలలుగా నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను. ఎందుకమ్మా నువ్వు ఒక్కదానివే? అన్నయ్య వదిన వాళ్ళంతా రావటం లేదా? వాళ్ళు ఎలా వస్తారు? వస్తే నేను ఖర్చులకు డబ్బులు అడుగుతానని భయపడి ఉంటారు. ఏంటమ్మా మీరు చెప్పేది? అప్పుడు ఆసుపత్రి ఖర్చులకు తిండికి ఏం చేస్తున్నావు? కూతురు ప్రేమగా అడిగేటప్పటికి సరోజకి ఒక్కసారిగా ఏడుపు ముంచుకు వచ్చింది.
అదెందుకే అడుగుతావు? మగపిల్లలు మగపిల్లల్ని వాళ్ళు చెప్పిన మాటలు విని నిన్ను బయటకు పంపించాము. కొన్ని రోజులు మామూలుగా ఉన్నారు. ఒకరోజు పెద్దోడు ఏదో వ్యాపారం పెడుతున్నానని చెప్పి మామగారితో వెళ్ళి సెటిల్ అయ్యాడు. చిన్నోడు తన పెళ్ళాం మాటలు విని వేరుగా వెళ్ళిపోయాడు. మునుపంతా ఏదో ఒకరోజు వచ్చి ఖర్చులకు డబ్బిచ్చి వెళ్ళేవాడు. తండ్రి మంచాన పడిన దగ్గర నుంచి రావటం మానేశాడు. చేతిలో మెడలో ఉన్నవన్నీ తాకట్టు పెట్టి కాలం గడిపాను. ఇప్పుడు ఏమీ లేదు. అందుకనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళి చేర్చాను. మందులు, డాక్టర్ల ఫీజు లాంటి ఖర్చులు లేవు గాని కాఫీ టీ ఖర్చులు, బస్సు ఛార్జీలు, తిండి లాంటి వాటికి డబ్బులు కావాలి కదా. చుట్టుపక్కల అప్పు చేసి కాలం గడుపుతున్నాను. ఏమ్మా, ఇన్ని కష్టాలు పడుతున్నా నాతో ఒక మాటైనా చెప్పాలని తోచలేదు కదా నీకు? నన్నేం చేయమంటావు? ఇంతకు ముందు నిన్ను చూడటానికి వచ్చేదాన్ని. అది ఎలాగో మీ నాన్నకు తెలిసిపోయింది. నాతో 2 నెలలు మాట్లాడలేదు. అవునా? అంత కోపం ఎందుకో? ఆసుపత్రిలో చేర్చే ముందు కూడా యామిని దగ్గర చెప్పనా అని అడిగాను. దాని డబ్బుతో వైద్యం చేయించుకోవడం కంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు అని చెప్పారు. ఇప్పుడు ఒంట్లో ఓపిక లేదు. ప్రాణభయం వచ్చేసింది. కొండంత ఆశ పెట్టుకున్న కొడుకులు రావడమే మానేశారు. మనసు కృంగిపోయింది. అందుకనే చివరగా నిన్ను ఒకసారి చూడాలని రాత్రంతా ఒకటే కలవరింత. తన విషయంలో తండ్రి గురించి తల్లి చెప్పేది అబద్ధమని తెలిసినా తను మాటలు పెంచితే అమ్మ వాదనకు దిగుతుందని ఆ విషయం గురించి నోరు మెదపలేదు యామిని. సరేమ్మా, నువ్వు ఏడవకు, నేనున్నాను. నాన్నకు కిడ్నీ మార్చగలరేమో అడిగి చూద్దాం. 2 నెలల క్రితమే చెప్పారు. కిడ్నీ దొరకలేదు. అలాగా? ఆపరేషన్ చేసి వేరే కిడ్నీ పెడితే బ్రతుకుతారని చెప్పారు. కుటుంబంలో వాళ్ళ కిడ్నీ అయితే బాగా చేరుతుంది అన్నారు. నా కిడ్నీ తీసుకోండి అని చెప్పాను. కానీ నా నెత్తురు వేరే గ్రూపట, అది సెట్ అవ్వదని చెప్పారు. ఏమ్మా, అన్నయ్యలకు నాన్న బ్లడ్ గ్రూపే కదా? అయ్యో, అదెందుకు అడుగుతావు? డాక్టర్ చెప్పింది వాడి దగ్గర చెప్పేటప్పుడే మీ వదిన పెద్ద గొడవ చేసింది. కాటికి వెళ్లాల్సిన వయసులో బ్రతకడానికి ఎందుకంత ఆరాటం? అన్ని బాధ్యతలు తీర్చేశారు కదా, బ్రతుకుండి ఇంకా ఏం చేస్తారు? నా భర్త కిడ్నీ ఇచ్చేసి రేపు ఆయనకి ఏదైనా అయితే నేను పిల్లలు రోడ్డు మీద కూర్చుని బిచ్చమెత్తుకోవాల్సిందే. కొట్టి తరిమేసినట్లుగా తరిమి కొట్టింది. ఆ తర్వాత నాన్నను చూడటానికి కూడా రాలేదు. ముగ్గురు పిల్లల్ని కన్నా మేము అనాథలుగానే నిలబడ్డాం. తల్లి ఏడుపు యామినిని కాల్చింది. భర్తను కాపాడుకోవడానికి తల్లి ఎంతో పోరాడిందని అర్థమైంది యామినికి. ఇద్దరు మగపిల్లలు ఉండి కూడా తిండికి దారి లేక తల్లిదండ్రులు అల్లాడిపోయారని ఆమె మనసు కొట్టుకుంది. వేగంగా తన గదిలోకి వెళ్ళి బీరువాలో ఉన్న డబ్బును తీసుకువచ్చి ఇచ్చింది. అమ్మా, ప్రస్తుతానికి ఇది ఖర్చులకు ఉంచుకో. నువ్వు హాస్పిటల్కి వెళ్ళు. నేను స్నానం చేసి నాకు తెలుసున్న వారి దగ్గర కిడ్నీ దొరుకుతుందా అని అడిగొస్తాను. నువ్వు బయలుదేరు. యామిని, కిడ్నీ దొరుకుతుందా? దొరుకుతుందమ్మా, దానికి చాలామంది ఉన్నారు. ప్రయత్నించి చూద్దాం. నాన్నని ఎలాగైనా కాపాడుకుందాం. కానీ డబ్బులు అదంతా నేను చూసుకుంటాను. నువ్వు బయలుదేరు. ఏమిటోనమ్మా, నువ్వైనా నా భర్తను కాపాడి నాకివ్వు. ఆయన లేకపోతే ఈ మగపిల్లలు నన్ను రోడ్డు మీద వదిలేస్తారు. అలాగంతా ఏమీ జరగదులేమ్మా.
దేవుడి మీద నమ్మకం ఉంచు. నాన్నకు ఓ పాజిటివ్ రక్తమే కదా, ఎలాగైనా కిడ్నీ దొరుకుతుంది. ఖచ్చితంగా నాన్నను కాపాడుకుంటాము. నువ్వు ధైర్యంగా వెళ్ళు. నేను ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని హాస్పిటల్కి వస్తాను. సరేనమ్మా, నిన్ను నమ్మే వెళ్తున్నాను. త్వరగా వచ్చే తల్లి. వచ్చేస్తానమ్మా. ఆసుపత్రి పేరు, వార్డు నెంబర్ చెప్పు అని యామిని అడిగింది. ఆ మాటలు జయకు వినబడ్డాయి. సరోజ చెప్పిన హాస్పిటల్ డీటెయిల్స్ని తన మనసులో దాచుకున్న యామిని తీవ్ర ఆలోచనలో మునిగిపోయింది. తన ముందు నిలబడ్డ యువతిని ఆశ్చర్యంగా చూశాడు చీఫ్ డాక్టర్. ఏంటమ్మా చెప్తున్నావు? కిడ్నీ దానం చేయబోతావా? అవును డాక్టర్. మా తాతయ్య రామారావు గారు ఇక్కడ అడ్మిట్ అయ్యున్నారు. ఆయన బ్లడ్ గ్రూపు నా బ్లడ్ గ్రూపు ఒకటే. నా కిడ్నీని తాతయ్యకు పెట్టండి. చూడటానికి చిన్నపిల్లలాగా ఉన్నావే, ఒక్కదానివే వచ్చావు. కిడ్నీలను అలా హఠాత్తుగా తీయలేమమ్మా. దానికి కొన్ని నియమ నిబంధనలు, పరీక్షలు, పరిశోధనలు ఉన్నాయి. ఏమేమి పరీక్షలు చేయాలో చేసుకోండి. నేను రెడీగానే ఉన్నాను. ఎలాగైనా తాతయ్యను కాపాడండి డాక్టర్. ఉండమ్మాయి, టెస్టులు చేయడానికి ముందు కిడ్నీ ఇచ్చే వాళ్ళ బంధువుల సంతకాలు కావాలి. మీ అమ్మా నాన్నలను తీసుకొచ్చావా? లేదు డాక్టర్. ఏం? నాకు నాన్న లేరు. సారీ, అయితే మీ అమ్మని తీసుకురా. సారీ డాక్టర్, ఆమె ఇప్పుడు ఊళ్ళో లేదే. నో, వాళ్ళ అనుమతి లేకుండా మేము ఏమీ చేయలేము. డాక్టర్ ప్లీజ్, మొదట తాతయ్య ప్రాణం కాపాడండి, ఆ తరువాత. చూడమ్మాయి, ఇదేమీ నువ్వు ఆడుకునే ఆట కాదు. శరీరంలో ఉండే ముఖ్యమైన అవయవం తీసి ఇస్తున్నావు. ఇది ఎవరికీ తెలియకుండా ఎలా చేయగలవు? నువ్వేమో చిన్నపిల్లవు. రేపే సమస్య వస్తే? డాక్టర్, పరిస్థితిని కొంచెం అర్థం చేసుకోండి. అమ్మమ్మ మా మీద కోపంగా ఉన్నది. నేను కిడ్నీని ఇస్తున్నానని తెలుసుకుందా ఖచ్చితంగా ఆవిడ ఒప్పుకోదు. అందుకనే ఎవరికీ తెలియకుండా వచ్చాను. ప్లీజ్ డాక్టర్, ఆలస్యం చేయకండి. నీ ఆరాటం అర్థమవుతుంది, కానీ మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. ఒక పంచేయి, మీ అమ్మను వెంటనే బయలుదేరి రమ్మను. ఆవిడ ఓకే అంటే పరీక్షలు మొదలు పెడదాం. డాక్టర్ సారీ, మీ అమ్మగారు వస్తేనే, లేకపోతే నేనేమీ చేయలేను. ఎక్స్క్యూజ్ మీ డాక్టర్ అన్న గొంతు విని అదిరిపడి వెనక్కి తిరిగి చూసింది జయ. కమిన్ అన్న అనుమతి పిలుపుతో లోపలికి వచ్చిన యామిని అక్కడ జయ ఉండటం చూసి ఆశ్చర్యపోయింది. జయ, నువ్వేమిటిక్కడ? ఎప్పుడొచ్చావు? అది ఇప్పుడే వచ్చానమ్మా. తాతయ్య ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకుంటున్నా. జయ తడబట్టంతో డాక్టర్ చూపులు ఒకసారి జయ వైపుకు వెళ్ళి తిరిగి యామిని వైపుకు వచ్చాయి. మీరు ఈ అమ్మాయికి బంధువులా? ఈ అమ్మాయి మా అమ్మాయి డాక్టర్. ఓ, మీ అమ్మాయా? ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా? దేనికి? తన కిడ్నీని దానం చేయడానికి. ఏమిటి? ఆశ్చర్యంతో కూతురు వైపు చూసింది. జయ మౌనంగా నిలబడింది. ఏమిట్రా ఇదంతా? మీరు ప్రయత్నించిన చోట వెంటనే కిడ్నీ దొరికే ఛాన్సే లేదని చెప్పారటగా. నాది తాతయ్యది ఒకటే బ్లడ్ గ్రూప్ కదా, అందుకని నేనే కిడ్నీ ఇద్దామని వచ్చాను. ఈ శరీరం మీరు పెట్టిన భిక్ష. ఇందులోని ఒక్కొక్క అవయవం మీ నాన్నకు సరిపోతుందంటే, అమ్మమ్మ మాంగళ్యాన్ని కాపాడుతుందంటే నా హృదయం ఇవ్వటానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. జయ, ఈ హృదయాన్ని ఇవ్వటానికి నా ప్రాణం అడ్డుగా ఉంటే ఆ ప్రాణాన్ని వదలడానికైనా నేను సిద్ధమే అంటున్న కూతురు నోరు మూసింది. ఎందుకే అంత పెద్ద మాటలు? డాక్టర్ మీ అనుమతి కావాలని అడుగుతున్నారు. మీరు అనుమతి ఇస్తే ఇప్పుడే అన్ని పనులు మొదలు పెడతారు. సరేనని చెప్పమ్మా, ప్లీజ్. కంగారు పడద్దు, కొంచెం వెయిట్ చేద్దాం. మనం వెయిట్ చేయొచ్చు, కానీ తాత ఆరోగ్య పరిస్థితి సీరియస్గా ఉందే. ఆలోచించకమ్మా, ఒక కిడ్నీ ఇచ్చినందువలన నాకు ఏ ఆపద రాదు.
డాక్టర్ అమ్మతో కొంచెం మాట్లాడండి జయ బ్రతిమలాడుతున్నట్టు చెప్పడంతో డాక్టర్ యామినితో మాట్లాడటం మొదలుపెట్టాడు. కూతురు వెనకే వచ్చిన సరోజ అక్కడ జయ ఉండటం చూసి కోపంతో బయటే నిలబడిపోయింది. లోపల మాట్లాడుతున్న మాటలు బలంగా వినబడ్డాయి. జయ మాట్లాడుతున్న ఒక్కొక్క మాట ముళ్ళకొరడాగా మారి ఆమె హృదయాన్ని తాకింది. పుట్టిన కొన్ని గంటల నుండి ఇదిగో ఈరోజు పొద్దున వరకు ఈ చిన్నపిల్లను ఎంత అవమానించాను, ఆమె పుట్టుక గురించి ఎన్ని మాటలు అన్నాను, అమ్మమ్మ అనే ఒక పిలుపును కూడా సహించుకోలేక నా మాటలతో ఎంత వధించాను, ఆమె నా మాంగళ్యాన్ని కాపాడటానికి తన ప్రాణమైనా ఇస్తానంటుందే, అయ్యో ఎంత గొప్ప మనసు కలిగి ఉన్నదో. కానీ నేను చచ్చా. మొట్టమొదటిసారిగా తన మీద తనకే విరక్తి కలిగింది.